Hello friends, welcome back to our channel Harika Sweet Home. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు నాకు కింద కామెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇవాళ అయితే ఒక మంచి యూస్ఫుల్ వీడియో తోటి మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే లేడీస్కి శారీస్ అంటే చాలా ఇష్టం. చీర కట్టులో ఉన్నంత అందంగా ఆడవాళ్ళు చాలా అందంగా ఉంటారు. సో అలాంటి శారీస్ మనము ఒక వాట్సాప్ గ్రూప్, నేనైతే నాకు తెలిసిన వారి ద్వారా ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి తీసుకున్నాను. వీళ్ళు వచ్చి వీళ్ళ స్పెషల్స్ ఏంటంటే డైరెక్ట్ వెండర్స్ నుంచి మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి శారీస్ తెప్పిస్తారు. సో దానివల్ల ఏమవుతుందంటే మనకు తక్కువ ప్రైస్కి మంచి శారీస్ అనేవి అవైలబుల్ దొరుకుతాయి. At the same time quality అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్. ఫైవ్ శారీస్ తీసుకున్నాను. ఎలా ఉంటాయో అనుకున్నాను కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఓకే, మనైతే ఇంకా లేట్ చేసేసుకుండా ఆ శారీస్ ఏంటో చూసేస్తాను, చూపించేస్తాను మీకు. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసేసి బ్యూటిఫుల్ పట్టు శారీలా ఉంది. నిజంగా త్రీ థౌజండ్ శారీ లాగా అనిపిస్తుంది అనమాట. మనకు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ పెట్టి తీసుకున్న శారీ లాగా అనిపిస్తుంది. ఈ శారీ వచ్చేసేసి నావీ బ్లూ టస్సర్ సిల్క్ అనమాట. టస్సర్ సిల్క్లో వచ్చేసింది శారీ మొత్తం ఓవరాల్గా. ఇది వచ్చేసేసి పళ్ళు, ఓవరాల్గా ఇలా పీకాక్స్ వచ్చేసాయి అనమాట. పళ్ళు వస్తుంది. అలాగే శారీ మొత్తం నావీ బ్లూ, నావీ బ్లూ అలా పైన ఏదైతే బార్డర్ వచ్చిందో మనకు కింద కూడా అదే బార్డర్, ఇంతే లెంత్ ఉంటుంది బార్డర్ కూడా. ఇలా ఉంటుంది శారీ అనేది. చాలా మంచి రిచ్ లుక్ ఉంది శారీ, క్వాలిటీ చాలా బాగుంది. చూడండి, క్వాలిటీ అనేది మీకు ఇక్కడే అర్థమైపోతుంది ఎంత బాగుంది శారీ అనేది. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో. ఓకే, ఇలా ఓవరాల్గా ఇలా వచ్చేసింది. నావీ బ్లూ మీద మొత్తం జరీ వర్క్ ఇచ్చారు. టోటల్గా శారీ మొత్తం ఓవరాల్గా ఇలాగే ఉంటుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసేసి కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇక్కడ మనకు బ్లౌజ్ వచ్చేసేసి కాంట్రాస్ట్ ఇచ్చారు, పీకాక్ బార్డర్. అలాగే మనకు హ్యాండ్స్కి వచ్చేసేసి బార్డర్ ఇలా ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ చెప్తే మీరు అస్సలు నమ్మలేరు. Just seven hundred rupees.
చాలా అంటే చాలా బాగుంది. తక్కువ కాస్ట్లో ఇంత మంచి శారీస్ వస్తాయంటే ఎవ్వరు కూడా నమ్మలేరు, అది ట్రూ అనమాట. చూడండి ఎంత బాగుందో శారీ. మంచి పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ చాలా బాగుంటుంది శారీ. ఈ శారీస్ ఎవరికైనా కావాలనుకుంటే కింద వాట్సాప్ గ్రూప్లో లింక్ ఇస్తాను, త్రూ లింక్ ద్వారా తీసేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ వన్ వచ్చేసేసి నెక్స్ట్ వన్ వచ్చేసేసి పింక్, మంచి రాయల్ పింక్ అనమాట. చూడండి శారీ మొత్తం ఇలాగా పైన వచ్చేసేసి జరీ బార్డర్ వస్తుంది. ఇలా మొత్తం శారీ మొత్తం టెంపుల్ డిజైన్ ఉంటుంది. శారీ ఓవరాల్గా ఇలాగే ఉంది. బార్డర్ వచ్చేసి కింద ఇలా పింక్ తోటి బార్డర్ ఇచ్చారు. లైట్ పింక్ మీద జరీ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఓవరాల్గా శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. చూడండి ఎంత బ్రైట్గా ఉందో. పార్టీస్కి, ఫంక్షన్స్కి, మ్యారేజెస్కి, అసలు ఏ అకేషన్ అయినా మంచి ఎలివేట్గా కనిపిస్తాము. చాలా అంటే చాలా బాగుంది శారీ. నాకైతే చాలా బాగా నచ్చింది. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా టెంపుల్ డిజైన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వచ్చేస్తుంది అనమాట. చూపిస్తాను, చూడొచ్చు మీరు కూడా. చూడండి ఎంత బాగుందో, మంచి పార్టీ వేర్ శారీ. చాలా తక్కువ ప్రైస్లో మంచి శారీస్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి the best option అనమాట. ఇది వచ్చేసేసి పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. అస్సలు వెయిట్గా లేదండి. మనము ఇలాంటి జరీ శారీస్, పట్టు శారీస్ అంటే చాలా వెయిట్ ఉంటాయి, అవి క్యారీ చేయడం చాలా కష్టము. చాలాసేపు ఎక్కువసేపు ఉంచుకోలేమన్నమాట, అన్కంఫర్ట్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసేసి రఫుల్ శారీస్ ఇప్పుడు మంచి ట్రెండ్ ఉన్నాయి కదా, సో నేను అందుకే రఫుల్ శారీ తెప్పించుకున్నాను. ఇది వచ్చేసేసి ఏం పింక్ అంటారు నాకు ఐడియా లేదు, రాణి పింక్, రాణి పింక్ అదేదో పింక్ మీద ఇలా షిమ్మరీ క్లాత్ ఉందన్నమాట. ఇది షిమ్మర్ మీద ఇలా బ్లాక్ చెమ్కీ వర్క్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసేసి మనకు ఫ్రిల్స్ వచ్చేసాయి అన్నమాట, రఫుల్స్ వచ్చేసాయి. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఓవరాల్గా వచ్చేసేసి ఇలా ఉంటుంది. ఇలా కింద మొత్తం రఫుల్స్ వచ్చేస్తాయి. ఇలా మొత్తం రఫుల్స్ రఫుల్స్ వచ్చాయి.
Then next sari వచ్చేసేసి లైట్ వెయిట్ శారీ. ఇదైతే డైలీ డైలీ యూస్ పర్పస్ తెప్పించాను. Then next sari వచ్చేసేసి ఇది వచ్చేసేసి లెమన్ ఎల్లో. లెమన్ ఎల్లో మీద క్లాత్ అయితే చాలా బాగుంది. ఇలా మొత్తం ఓవరాల్గా బాడీ మొత్తం శారీ మొత్తం పింక్ ప్రింట్ వచ్చేసింది అనమాట. దీనికి బార్డర్ వచ్చేసేసి ఇలా నావీ బ్లూలో నావీ బ్లూ బార్డర్ వచ్చేసింది. చూడండి ఇలా ఉంటుంది. మీకు క్లాత్ షైనింగ్ అనేది వీడియోలో క్లియర్గా తెలుస్తుందని అనుకుంటున్నాను. ఇలా ఉంది క్లాత్ వచ్చేసి. పైన వచ్చేసేసి చిన్న బార్డర్ వచ్చిందనమాట. షోల్డర్ పార్ట్కి వచ్చేసేసి ఇలా చిన్న బార్డర్ వచ్చేసింది. చాలా బాగుంది. ఈ శారీ కూడా జస్ట్ అరౌండ్ ఫోర్ హండ్రెడ్ అనుకుంటాను. చాలా బాగుంది. క్వాలిటీ వైజ్కి అయితే చాలా బాగుంది. ఓకే, ఈ శారీ చూడండి ఇలా ఉంటుంది. బార్డర్ పైన వచ్చేసేసి స్మాల్ బార్డర్ వస్తుంది. మనకు హ్యాండ్స్ దగ్గర కింద పార్ట్ వచ్చేసేసి పళ్ళు దగ్గర వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఆఫీస్లకి అలాంటి వాటికి కూడా చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇలా ఉంది పళ్ళు. ఓకే, then ఆ శారీకి వచ్చేసేసి నావీ బ్లూ కదా బార్డర్. సో నావీ బ్లూకి ఇలా హ్యాండ్ పార్ట్కి వర్క్ ఇచ్చారు. అక్కడక్కడ ఇది రాసిన క్లాత్లో ఇలా ఇచ్చారనమాట బ్లౌజ్ పీస్ వచ్చేసేసి. Okay, next ash colour sari తీసుకున్నాను. నాకు హ్యాష్ కలర్ అంటే చాలా ఇష్టము. హ్యాష్ కలర్లో ఇలా డైలీ ఇది కూడా డైలీ యూస్ పర్పస్ తీసుకున్నా. ఈ శారీ కూడా మనకు అరౌండ్ త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుంది, త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. శారీ మొత్తం చాలా బిగ్ బార్డర్, బార్డర్ కాదు హాఫ్ వరకు మనకి ఇలా రోస్వి రోజ్ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. శారీ మొత్తం ఇలా షేడింగ్ వచ్చింది, అక్కడక్కడ షేడ్స్ వచ్చాయి. పైన పళ్ళు బార్డర్ పార్ట్కి వచ్చేసేసి షోల్డర్ పార్ట్కి వచ్చేసి ఇలా చిన్న బార్డర్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట. దీనికి మనము బ్లాక్ ఉంది కాబట్టి బ్లాక్ కలర్ మన షిమ్మర్ షిమ్మర్ బ్లౌజ్లు ఉంటాయి కదా.